అందరికీ నమస్కారం అండి. నేను శివశంకర్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి అజయ్ శివశంకర్ మాట్లాడుతున్నానండి. ఇప్పుడు నాన్నగారు ఏఐజీ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు. కోవిడ్ ఆయనకి అటాక్ అయ్యిందండి. సో లంగ్స్ చాలా చాలా డిస్టర్బ్ అవ్వడం వల్ల, లంగ్స్ చాలా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఆయన వెంటిలేటర్లో ఐసీయూ వార్డులో ఉన్నారండి. అలాగే మా అన్నయ్య కూడా ఐసీయూ వార్డులోనే ఉన్నాడు. ఆయన కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చింది. నాన్నగారికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది, అమ్మ కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చింది. సో ముగ్గురికి అట్ ఎ టైం ఒక వీక్ లోపు ముగ్గురికి పాజిటివ్ రావడం చాలా బాధాకరమైన విషయం. ఇంకా అమ్మ అమ్మ కొంచెం సేఫ్గానే ఉన్నారు ఇంట్లో, పర్వాలేదు మెడిసిన్ తీసుకుంటూ. నాన్నగారును అన్నయ్యని ఐసీయూలో అడ్మిట్ చేసామండి. ఒక క్రిటికల్ సిట్యువేషన్లో ఇలాగా ఒక వన్ వీక్ లోపు రావడం అనేది it's a bad thing అండి. సో ఆయన మీ బ్లెస్సింగ్స్ అందరికీ ఆయనకు ఉండాలి. ఆయన తప్పకుండా ఆ వెంటిలేటర్ నుంచి, ఆ క్రిటికల్ ఐసీయూ వార్డు నుంచి నాన్నగారు బయటకు రావాలి. అన్నయ్య కూడా రికవరీ అవుతున్నాడు, అన్నయ్య కూడా బయటకు రావాలి. మీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. చాలా సినిమా ఈ విషయం తెలవగానే చాలా సినిమాల నుంచి చాలా పెద్దలు అందరూ నాకుతో మాట్లాడి, అందరూ లారెన్స్ మాస్టర్ నుంచి, మళ్ళీ సోను సూద్ గారి నుంచి, చిరంజీవి గారి నుంచి, చాలా పెద్ద పెద్ద వాళ్ళ నుంచి అందరూ మా మాట్లాడుతున్నారు. చాలామందిలో నాకు సపోర్ట్ ఇస్తున్నారు. సినిమాల నుంచి చాలా రకరకాల సపోర్ట్స్ చాలా అందరూ ఆయన ఆయనతో చాలామంది నాన్నగారితో చేశారండి. వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ చాలా చాలా thanks అండి. ప్రతి వాళ్ళకి చాలా చాలా thanks. అలాగే ఇక్కడ జానీ మాస్టర్ కానీ, బాబా భాస్కర్ మాస్టర్ కానీ అందరూ నాతో మాట్లాడారు. అందరూ అమ్మ రాజశేఖర్ మాస్టర్ కూడా మాట్లాడారు. ప్రతి వాళ్ళు ఆయన ఆయనతో అందరూ వర్క్ చేసిన వాళ్ళే. సో ఆయనకి ఇలా అవ్వడం అనేది చాలా అందరి వల్ల తీసుకున్న వాళ్ళ పరిస్థితి. బట్ నేను నా ఫ్యామిలీ మాత్రం చాలా ఇన్ డిప్రెషన్లో ఉన్నామండి. ఆయన ఇలాగ అవ్వడం, బాగానే ఉన్నారు, సడన్గా ఇలాగ అటాక్ అయిపోయే విషయం జరిగిందండి. సో మీ సపోర్ట్ అండ్ మీ బ్లెస్సింగ్స్ ఆయనకు ఉండాలి, మీ ప్రేయర్స్ ఆయనకు ఉండాలి. అండ్ ఏఐజీ హాస్పిటల్లో చాలా బాగా ట్రీట్మెంట్ ఆయనకు చేపిస్తున్నారు. చాలా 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 మంచిగా ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. మా అన్నయ్యకి కానీ అందరు పేషెంట్స్ కూడా చాలా బాగా చేపిస్తున్నారు ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో. నెంబర్ వన్ ఫర్ కోవిడ్ అన్నారు. సో ఇక్కడ బాగా జరుగుతుందండి. By God grace you have to come back అండి. మీ బ్లెస్సింగ్స్ అండ్ ఇది కావాలండి. Thank you so much అండి. Thank you.